నమస్కారం అండి. ఈరోజు కండరాల వాతం. ఇప్పటి వరకు మనం కీళ్ల వాతం, ఎముకలకు సంబంధించిన నొప్పులు చెప్పుకున్నాం. ఇప్పుడు కండరాలు మరియు నరాలకు సంబంధించిన ఈ సమస్యల్ని ఎలా పరిష్కరించాలి, దీనికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. మన శరీరంలో వాతము, పైత్యము, కఫము అనే మూడు తత్వాలు దూషించబడి, అంటే వాటి యొక్క గతి తప్పి ఈ కండరాలని, నరాలని, ఎముకల్ని చేరుస్తాయి. ఈ కండరాల వాతంలో మెయిన్ వచ్చే ముఖ్యమైన సమస్యలు ఏమిటంటే, వాళ్ళు నడుస్తుంటే, అంటే ఈ కండరాల వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు నడుస్తుంటే కాళ్ళు చేతులు బిగపట్టేసి నడవలేని స్థితి, ఒక్కొక్కసారి పడిపోతుంటారు. ఇది ఎక్కువగా పిల్లల్లో వస్తుంది. ఇప్పుడు ఇది దీనికి ఇంగ్లీష్ వైద్యంలో చాలా పేర్లు పెట్టారు, కానీ దీనికి వైద్యం లేదు. ఇది ఆయుర్వేదంలో మంచి మందులు ఉన్నాయి. దీన్ని గమనించి ఈ యొక్క చికిత్సకి పై నంబర్ని సంప్రదించండి. Thank.